Praise the lord. నేటి అనుదిన వాక్యము యోహాను రాసిన సువార్త పద్నాలుగవ అధ్యాయము ఆరో వచనము. యేసు, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవడునూ తండ్రి యొద్దకు రాడు. క్రీస్తునందు ప్రియులారా, గమనించండి, మనము వేరే ఇతర దేశానికి వెళ్ళాలనంటే ఆ దేశం యొక్క అనుమతి కావాలి, అనగా వీసా అవసరం. అది లేకపోతే ఆ దేశానికి వెళ్ళలేము, ఆ దేశ సరిహద్దుల్లోనూ కూడా నిలవలేము. అది లేకపోతే ఆ దేశానికి మనం ఎవరము కూడా వెళ్ళలేము. అలాగనే పరలోక రాజ్యం చేరాలి అని అంటే అనుమతి అవసరం. ఆ అనుమతి ఇచ్చువాడు యేసయ్యే. యేసుక్రీస్తు అనుమతి అనగా రక్షణ పొందడానికి యేసయ్యను ప్రభు అని నమ్మి మారు మనసులోనికి నడిపించబడి బాప్తీసము తీసుకొని మన ఆత్మీయ జీవితంలో స్థిరమైన విశ్వాసము కలిగి ఉండి యేసు ప్రభువును మాదిరిగా అనుసరిస్తూ ఉంటే యేసుక్రీస్తు అనుమతి లేక రక్షణ మనము పొందుకోగలము. ఆమేన్. ఆయన మనకు మార్గము చూపుచు సత్యవంతుడైన దేవుడిగా మనలను జీవముతో నింపే యేసయ్య ద్వారా ఆ నిత్యరాజ్యంలో చేరి వేవేల దూతలతో కలిసి దేవుణ్ణి స్తుతించే అర్హతను పొందుకుంటాము. ఆమేన్.